Welcome to Chittoor Seenu YouTube channel. vivekananda చెప్పినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా, ఆయన చెప్పినటువంటి సూక్తిని కూడా మళ్ళీ మేము ముందుకు తీసుకుంటాం. అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. vivekananda గారికి సంబంధించిన మరిన్ని కొటేషన్స్ కోసం తప్పనిసరిగా మన చిత్తూరు శీను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక vivekananda గారు చెప్పినటువంటిది ఏంటంటే, మన మనసు అంటే మన హృదయానికి మన మెదడుకి సంబంధించి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఈ రెండు అంటే మెదడు ఒకలాగా ఆలోచిస్తుంది, మనసు ఒకలాగా ఆలోచిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేన్ని మనం ఫాలో అవ్వాలి, ఏది చెప్పి అంటే మెదడు చెప్పింది కరెక్ట్గా చెప్తుందా, మనసు చెప్పింది కరెక్ట్గా చెప్తుందా అనేది కూడా మనలో కొంత సంఘర్షణ అయితే వస్తుంది. ఏది దేన్ని నమ్మాలి అనేసి కూడా. మెదడు ఏంటంటే మనం ఏదైనా అనిపించవచ్చు, దానికి చూసిందే నిజం అనుకోవచ్చు. అంటే మనం ఏదైనా ఒక విషయం చూసినప్పుడు ఇదే నిజం అనుకోవచ్చు, లేదా అబద్ధం అయినప్పుడు కూడా అది నిజమే అనుకుంటా. చూసింది కళ్ళారా చూసిన తర్వాత మెదడు ఇలా ఓకే ఇది మనం కంటిన్యూగా చూసాం కాబట్టి ఇది నిజం అనుకుంటాం. కానీ మనసు అలా అనుకోదు. దాని వెనకున్నటువంటి నిజాన్ని నిజాలను కూడా గ్రహించాలని తపిస్తుంది అనమాట. మనసు అది అర్థం చేసుకుంటుంది. మన మనసు ఏదైతే ఉంటుందో, మన హృదయం ఏదైతే ఉంటుందో, మనం ఏదైనా చేసినప్పుడు ఒక పనిని, తప్పుడు పని మనం చేస్తున్నప్పుడు కూడా మనసు మాత్రం తప్పనిసరిగా అంటే హృదయం ఏదైతే ఉంటుందో మీకు తప్పనిసరిగా మీరు తప్పు చేస్తున్నారని మిమ్మల్ని మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది తప్పనిసరిగా. అది ఇది అంటే అందుకే నీ మనస్సాక్షితో చెప్పు అనేసి కూడా, నీ మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పు అని అంటూ ఉంటారు కదా. అందుకే అంటే అది నువ్వు బయటకు అబద్ధం చెప్పచ్చు, కానీ మనస్సాక్షి అనేది ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఆ ఏదైతే మనం తప్పు చేసుంటామో, తప్పుడు పని చేసుంటామో, తప్పుగా ఆలోచిస్తున్నామో దాన్ని మనసు మాత్రం అది నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత కోటీశ్వరుడు అయినా, ఎలాంటి పరిస్థితులు నీకు ఉన్నా సరే మనసు మాత్రం అంటే హృదయం మాత్రం తప్పనిసరిగా తప్పుని తప్పుగానే ప్రశ్నిస్తుంది. నువ్వు చేసినా చెయ్యక అంటే చేసేసిన తర్వాత కూడా లేదు దానివల్ల నేను మంచే జరిగింది అనుకున్నా కానీ అది తప్పు అయితే తప్పు అనే ప్రశ్నిస్తూ చెబుతూ ఉంటుంది. అందుకే మెదడుకి హృదయానికంటే అంటే మనసుకి సంబంధించి ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించి దాంట్లో డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు తప్పనిసరిగా మెదడు కన్నా మన యొక్క హృదయం అంటే మనస్సుని దృష్టిలో పెట్టుకొని మనస్సు చెప్పిన దాన్ని అనుసరిస్తే తప్పనిసరిగా మన జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్కి చాలా ప్రథమంగా తీసుకోవాలి కూడా, అంటే సక్సెస్ అవుతాం కూడా. ఆ విధంగా మనసు చెప్పినట్టు అంటే హృదయం చెప్పినట్టుగానే మీరు నడుచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరిన్ని vivekananda గారికి సంబంధించి మరిన్ని మంచి మాటలు చెప్పినటువంటి గొప్ప వాళ్ళు చెప్పినటువంటి మాటలకు సంబంధించి కూడా మేము ముందుకు తీసుకొస్తాను. కాబట్టి మా చిత్తూరు శీను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.